హాయ్ ఫ్రెండ్స్, ఈ బియ్యం పిండి దేనికో తెలుసా? కూరలు ఎప్పుడైనా సాల్ట్ ఎక్కువైతే, అన్ని కూరల్లో కాదు కొన్ని కూరల్లో సడన్గా ఉప్పు ఎక్కువైతే ఏం చేయాలంటే బియ్యం పిండి కలుపుకోవాలి. కలుపుకుంటే అది పోతుంది. ఇది అట్లు వేసుకోవడానికి పనికి వస్తుంది. రకరకాల పిండి వంటలు చేస్తాం కదా బియ్యం పిండితో. చూడండి మెత్తగా ఎంత మెత్తగా అయిందో. మిక్సీలో వేసి చేశాను చూసారా. గంట పట్టింది టైం. మళ్ళీ మెత్తగా అయిందని మళ్ళీ వేసా, మెత్తగా అయిపోయింది. ఎంత మెత్తగా ఉందో చూడండి. చూసారా? అదే రవ్వగా అయితే ఇలా ముద్ద అవ్వదు. ఎప్పుడైనా సరే మెత్తగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇది ఇలా సరే అంత మెత్తగా అయిందో. అయితే దీన్ని ఆరబెట్టుకొని నిల్వ చేసుకునే పద్ధతి ఎలా అంటే, ఫ్యాన్ కింద ఆరబెడితే ఆరిపోతుంది. సరే అక్కడ వరకు బాగుంది. మనం డబ్బాలో వేసుకుంటాం. వేసుకుంటే ఏమవుతుంది, స్మెల్ వస్తుంది, అదో రకమైన వాసన. అలా రాకుండా చేయాలి, అలా రాకుండా ఉండాలి అంటే ఇలా చేసుకోవాలి. ఈ డబ్బా ఈ డబ్బాలు ఎలా వేయాలి అంటే చూసారా ఎలా ఉన్నాయో, చిల్లులు పెట్టా. పిన్నుతో గ్యాస్ మీద గ్యాస్ పొయ్యి మీద కాల్చి ఇలా పెట్టా. ఇప్పుడు ఇందులో మనం ఇలా నిల్వ చేసుకోవచ్చు. దీన్ని ఇందులో వేసుకోవాలి డబ్బాలో. చూడండి, సరే ఫ్రెండ్స్, నేను తర్వాత వేసుకుంటా, మీరు చూడండి. ఇలా వేసుకున్నాం కదా, వేసుకున్న దాని మీద మనం ఈ చిల్లుల మూత చాలా గట్టిగా బిగించుకోవాలి. ఇంకా ఈ చిన్న రంధ్రాల నుంచి గాలి వెళ్తుంది, స్మెల్ అన్నది రాదు అసలు. చాలా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ అంటూ రాదు అసలు. మీరు కూడా ఇలా నిల్వ చేసుకోండి ఫ్రెండ్స్. ఐడియా నచ్చితే లైక్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.